భగవతే వాసుదేవాయ. ఓం శ్రీ గురుభ్యో నమః. పరమ పూజ్య గురుదేవులు శ్రీ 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 స్వామి సుందర చైతన్యానందుల వారి యొక్క పరిపూర్ణ ఆశీస్సులచే, వారి కరకమలములచే మన ఆర్మూర్ రోడ్లో గల శ్రీ మురళీకృష్ణ ఆలయము ప్రతిష్ట గత ఇరవై నాలుగు సంవత్సరాలు ముగించుకుంటూ ఎంతో ఘనంగా జ్ఞాన మందిరంగా, ధ్యాన మందిరంగా ఎందరెందరో భక్తులు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఆ యొక్క భగవంతుని అనుగ్రహాన్ని పొందుతున్నటువంటి శుభ సందర్భంలో మరి మన యొక్క జన్మను తరింపజేసుకోవడానికి మన మురళీకృష్ణ భగవానుడు శ్రీకృష్ణావతారాన్ని వసుదేవసుతులకు జన్మించి యశోదానందనుల యొక్క చేతిలో వారి యొక్క వైభవాన్ని మన సృష్టికి ఆదర్శంగా అందించినటువంటి గొప్ప వైభవం శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు. మరి ఆ యొక్క జన్మాష్టమి వేడుకలను మనము ఇరవై ఆరవ తేదీ, ఇరవై ఏడవ తేదీ రెండు రోజులు ఘనంగా మనము జరుపుకోబోతున్నాము.
ఉదయం ఆరున్నర గంటల నుండి సాయంత్రం ఆరున్నర గంటల వరకు ఓం నమో భగవతే వాసుదేవాయ ద్వాదశాక్షరి మంత్రాన్ని నిరంతరము స్మరించుకుంటూ సామూహికంగా మరి శ్రీ మురళీకృష్ణ భగవాను యొక్క సామూహిక పంచామృతాభిషేకాన్ని శ్రీమద్ భగవద్గీత, పురుష సూక్తము, శ్రీ విష్ణు సహస్రనామంతో కూడుకొని నామాన్ని జపిస్తూ ఆ యొక్క సామూహిక పంచామృతాభిషేకాన్ని అందరి భక్తులచే ఆ యొక్క అవకాశాన్ని జరుపుకుంటాం. తదనంతరము వస్త్రాలంకరణ, శ్రీ కృష్ణాష్టోత్తర శతనామ పుష్పార్చన, మరి ఈ యొక్క కార్యక్రమాలను మా యొక్క మురళీకృష్ణ ఆలయం యొక్క వ్యవస్థాపకులైనటువంటి శ్రీ వనపర్తి రాములు సుజాత సకుటుంబ సపరివార సమేతంగా ఆ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ తదనంతరము మహాహారతి, ప్రసాద వితరణ ఉదయం కార్యక్రమాన్ని పది పదిన్నర గంటల వరకు ముగించుకుంటాము. నిరంతరం నామ సంకీర్తన మాత్రం జరుగుతూ ఉంటుంది. అతి విశేషమైనటువంటి కార్యక్రమం సాయంత్రం ఆరు గంటలకు మరి మనకు అతి విశేషమైనటువంటి కార్యక్రమంగా భక్తిచే మనం జరుపుకోబోతాం. షోడశోపచార పూజ మనం జరుపుకుంటూ మరి ప్రత్యేక ఆహ్వానితులచే ఆ యొక్క పూజా కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ఊయల సేవ, డోలారోహణాన్ని, భగవంతుడి యొక్క డోలారోహణాన్ని మనము జరుపుకుంటూ భజనలు, సంకీర్తనలు, డోలారోహం యొక్క జోలపాటలను పాడుకొని మరి సాయి రవలి యొక్క ఆధ్వర్యములో మనము భరతనాట్య నృత్యాలను జరుపుకుంటూ భజనలు సంకీర్తనలు చేసుకుంటూ పది గంటల వరకు ఈ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా రేపటి రోజు ముగించుకోబోతున్నాం. మరుసటి రోజు అతి విశేషమైనటువంటి కార్యక్రమం మనకు పల్లకి సేవ. మనము ఆలయం చుట్టు ప్రాంతాలలో ఓం నమో భగవతే వాసుదేవాయ ద్వాదశాక్షరి మంత్రాన్ని జపిస్తూ సామూహికంగా కోలాటము, భజనలు, కీర్తనలచే పరిసర ప్రాంతాల్లో, కాలనీలలో ఈ యొక్క పల్లకి సేవ కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకొని పన్నెండు గంటల వరకు మళ్ళీ మనము ఆలయానికి రావడం జరుగుతుంది. తదనంతరము హారతి, మరి అన్నదాన సంతర్పణ జరుపుకుంటాము. ఆ యొక్క అన్నదాన కార్యక్రమం యొక్క దాత శ్రీ వనపర్తి సుజాత, వనపర్తి రాముల యొక్క సేవాదాతల కింద ఆ యొక్క భాగ్యాన్ని మనము చేసుకుంటూ నిరంతరం ఆ యొక్క భజన భగవన్నామ సంకీర్తనలు జరుపుకుంటూ సాయంత్రం మళ్ళీ మనము భగవంతుని యొక్క సేవలో మరి అలంకార ప్రియుడు, నాట్యాచార్యుడు, నృత్యాచార్యుడైనటువంటి మన మురళీకృష్ణ భగవానునికి మనము కోలాట కార్యక్రమాలను అందరి భక్తులచే ఆ యొక్క కోలాటము నృత్యాలచే మళ్ళీ మనకు రాత్రి పది గంటల వరకు జరుపుకొని తదనంతరము హారతి ప్రసాద వితరణతో మనం ఆ యొక్క కార్యక్రమాన్ని సమాప్తి చేసుకొని ఈ యొక్క భాగ్యాన్ని ఎంత చేసుకున్న వారికి అంత ఈ యొక్క భక్తి సాధనలో ఈ యొక్క భాగ్యాన్ని అందరూ పాలు పంచుకొని ఈ యొక్క NIZAMABAD చుట్టుముట్టు ప్రాంతాలలో, NIZAMABAD జిల్లా ప్రాంతంలో ఉన్నటువంటి భక్తులందరికీ మా సుందర సత్సంగ సేవా నిర్వహణలో గురుదేవుల యొక్క పరిపూర్ణ ఆశీస్సులచే జరుపుకున్నటువంటి జరుపుతున్నటువంటి కార్యక్రమాన్ని అందరూ పాల్గొని ఈ యొక్క భక్తిలో భగవంతుని యొక్క అనుగ్రహాన్ని సేవలో ఆ యొక్క భాగ్యాన్ని పంచుకోవాల్సినదిగా కోరుతూ తెలియచేస్తున్నాము. జై గిరిధారి, జై జై గిరిధారి.